ఖలీల్ గారు, మీరు గత పది సంవత్సరాల నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్లో వర్క్ చేసి ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా పోటీకి దిగుతున్నారు. ఏ నమ్మకంతో మీరు ఈ సర్పంచ్ పోటీకి దిగినరు?
నేను గత పదిహేడు సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి కాదు, పదిహేడు సంవత్సరాల నుంచి నేను సేవలు చేస్తున్నాను. అయితే నేను ఎవరికైనా నా దగ్గర కులం మతం అటువంటి విభేదాలు లేవు. నేను అందరికీ సమానంగా చూస్తా, అందరి పనులు చేస్తాను. ఎందుకంటే నాకు కుబీర్ గ్రామ ప్రజలు నా సేవలను చూసి ఇంతకుముందే రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు నామినేషన్ వేస్తే బాగుంటుండే, కానీ నేను అప్పుడు కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల నేను పక్కకు జరిగిపోయాను. ఇప్పుడు జనరల్ ఆప్షన్ అచ్చుట్ల నేను సర్పంచ్కు పోటీకి కాంటెస్ట్ చేస్తున్నాను. ఇంకా నా సేవలు వినియోగ వినియోగించుకోవడానికి నాకు కుబీర్ గ్రామ ప్రజలు ఎదురు చూస్తున్నారు.
ఖలీల్ గారు, ఇంతకుముందు మీ గ్రామ పంచాయతీలో ఏదైనా సహాయ సహకారాలు అందించిందా?
నేను కుబీర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఎవరైనా మన యువతకు ఆర్మీ సెలక్షన్ కానీ, ఏదైనా సర్టిఫికెట్, కులం కానీ, ఇన్కమ్ కానీ, నివాస ధృవపత్రం కానీ నేను ముందరుండి సార్ దగ్గర సంతకం పెట్టి మరీ ముందర ఉండి నేను దాన్ని అప్రూవ్ చేయడము, అలాంటివి నేను సేవలు చేసుట్ల నీకు నాకు ఈరోజు మా కుబీర్ గ్రామ ప్రజలు నువ్వు సర్పంచ్కు నిలబడితే బాగుంటుందే అని ఒక మాట చెప్పడం వల్ల నేను ఈరోజు వాళ్ళ నమ్మకంపై నేను నామినేషన్ వేసినాను.
ఖలీల్ గారు, మీరు సర్పంచ్గా ఒకవేళ ఇక్కడ గెలిస్తే యువత కోసం ఏం చేయదలుచుకున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మా యువత అనేది ఎవరు అన్ఎడ్యుకేటెడ్ కాదు, అందరూ డిగ్రీలు, పిహెచ్డీలు, ఎంఎస్సి, బిఎడ్ చదివిన వారు. వాళ్లకు ఇక్కడ లైబ్రేరియన్ ఫెసిలిటీస్ కరెక్ట్ లేవు. ఇప్పుడు ఇక్కడ మన బైంసాలో వెళ్ళి రోజు వాళ్ళు అక్కడికి వెళ్ళి వచ్చుడు వాళ్ళు చాలా కష్టమవుతుంది. ఇక్కడ ఒకవేళ లైబ్రరీ ఉంటే బాగుంటుంది అని ఇక్కడ నేను కుబీర్లో లైబ్రరీ సౌకర్యాలు జిల్లా అధికారులతో మాట్లాడి ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పిస్తాను. మరియు అనేక పుస్తకాలు కూడా తెప్పించి కొత్త లైబ్రరియన్గా ఇది చేస్తానని నేను నిర్మల్ జిల్లా గ్రంథాలయం చైర్మన్ శ్రీ అర్జుమన్ అలీ గారు నా యొక్క మిత్రుడే. అతనితో నేను వెళ్ళి ప్రభుత్వంతో ఆయన ద్వారా కొట్లాడి నేను ఇక్కడ లైబ్రరియన్ కొత్త లైబ్రరియన్ తెచ్చి సకల సౌకర్యాలను ఏర్పాటు చేస్తానని నేను మా కుబీర్ గ్రామ ప్రజలకు విన్నపిస్తున్నాను. కుబీర్ గ్రామ పంచాయతీలో అనేక మంది యువకులు ఉన్నారు. దాంట్లో క్రికెట్ కానీ, ఫుట్బాల్ కానీ, షటిల్ కానీ, మరియు హాకీ కానీ ఇటువంటి ఆటలు ఆడేవారికి నేను జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, నేషనల్ స్థాయిలో కానీ ఏమున్నా వాళ్ళ ఖర్చు భరించి నేను స్వయంగా వెళ్ళి వాళ్ళతో పాటు ప్రోత్సహించి వాళ్ళకు సహకరిస్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఖలీల్ గారు, ఈ గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులకు మీరు సర్పంచ్గా గెలిస్తే ఎలా ముందుకు తీసుకెళ్తారు?
మా కుబీర్ గ్రామ పంచాయతీ పరిధిలో వన్ ట్వంటీ డ్వాక్రా సంఘాలు ఉన్నాయి. అయితే అందులో వాళ్ళు కొందరిని కుట్టు మిషన్ కానీ, మెహందీ డిజైన్ కానీ, మరియు అనేక ఇస్తారీ మిషన్ కానీ, గ్లాస్ చాయ్ గ్లాస్ మిషన్ కానీ, అటువంటి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కానీ, మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ కానీ వాళ్ళను పెట్టించి వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి జీవన ఉపాధి కల్పిస్తానని నేను కుబీర్ గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను.
ఖలీల్ గారు, మీరు ఒకవేళ రేపటి రోజు గ్రామ సర్పంచ్గా గెలిస్తే ఈ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వైద్యం. మా గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. గత ఇరవై సంవత్సరాల క్రితం చూస్తే జిల్లా స్థాయిలో లేని విధంగా హాస్పిటల్ ఉండే. ఇప్పుడు అది అంతా బాగా ఇదైపోయింది. అప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం అక్కడ సర్జరీలు, డెలివరీస్లు అన్నీ అవుతుండే. దాన్నే నేను ఆసరాగా తీసుకొని ఇప్పుడు దాన్ని ఇది చేస్తానని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మా కుబీర్ గ్రామ పంచాయతీలో అందరికీ ఇప్పుడు కొత్త పిఎఫ్లు ఉన్నాయి, వాళ్ళకు పెన్షన్ వస్తలేదు. ఐడి ఓపెన్ కాగానే నేను పెన్షన్లు అరువులు అరువులు ఉంటే వాళ్ళకు నేను పెన్షన్ పెట్టిస్తాను. మరియు ఇంకా ఏంటంటే మా వాడలలో చెత్త చెదారం అట్లనే ఉంది. మరి ప్లస్ సీసీ రోడ్స్ లేవు, డ్రైనేజ్ లేవు. నేను ఇప్పుడు క్యాన్వాసింగ్కి వెళ్తే ప్రతి మంది అదే అంటున్నారు, మా గల్లీలో సీసీ రోడ్స్ లేవు, డ్రైనేజ్ లేవు, లైట్స్ లేవు. ఎక్కడైతే చీకటి ఉన్నదో అక్కడ నేను లైట్లు పెట్టిస్తా, ఎక్కడైతే సీసీ కెమెరాలు అవసరం ఉన్నాయో అక్కడ నేను సీసీ కెమెరాలు కూడా పెట్టిస్తానని నేను కోరుకుంటున్నాను.
ఖలీల్ గారు, మీరు ఇప్పుడు సర్పంచ్ బరిలో ఏ గుర్తుతో వెళ్తున్నారు? ఎలాంటి ఆశీర్వాదాన్ని కావాలనుకుంటున్నారు ప్రజల ద్వారా?
నేను ఖలీలుద్దీన్, నాది ఏ పార్టీ లేదు, ఇండిపెండెంట్ క్యాండిడేట్. నా యొక్క లోగో వచ్చింది లేడీస్ పర్స్. ఎందుకంటే నాకు ఒకటి ఇది దే దేవుడి దయ వల్ల ఇది ఒకటి అదృష్టం అనుకుంటున్నా. నా యొక్క గుర్తు ఏంటంటే లేడీస్ పర్స్ అండి. మరియు నాకు కుబీర్ గ్రామ ప్రజలు, యువకులు, యువతలు అందరూ ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నేను మా కుబీర్ గ్రామ ప్రజలకు కోరుకుంటున్నాను. మరియు ఇంకొక విషయం ఏంటంటే కులం మతం భేదం లేకుండా మీరు ఒక సామాన్య వ్యక్తికి ఓటేసి గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.